అందరూ నమస్కారం. బాబు గారు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలుపరచకుండా ప్రజలు వాటిని ప్రశ్నిస్తారేమోనని, ఆ ప్రజలను భయపడటం కోసం బాబు గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నాడు అని వైసీపీ ఆరోపిస్తుంటే, జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఆర్థిక విధ్వంసం జరిగింది, మేము ఖచ్చితంగా దాన్ని సరిచేసి సంపద సృష్టించి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని టీడీపీ అంటుందండి. మరి ప్రజలు ఎవరు నమ్మాలంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. బాబు గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేయబోతున్నారు. దాని ఉదాహరణగా ఈ వాలంటీర్లకు రెండు నెలల నుంచి శాలరీలు ఇవ్వకపోగా ఈ పథకాలను అవేర్నెస్ కల్పించడానికి క్రియేట్ చేయబడిన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్ని అర్జెంటుగా డిలీట్ చేయాలి, ప్రజలు కూడా వాటి నుంచి బయటికి రావాలి అని సెలవు రోజున ఆదివారంలో ఉత్తర్వులు ఇచ్చారు అని సాక్షి చెబుతుంటే, బాబు గారు ఈ వాలంటీర్ వ్యవస్థను సమీక్షించారు, దీన్ని ప్రక్షాళన చేయబోతున్నారు, వాళ్ళకు మరింత నైపుణ్యం కల్పించి వాళ్ళ సేవల్ని విస్తృతంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారని మరో న్యూస్ ఛానల్ చెబుతుంది. మనం దేన్ని నమ్మాలంటారు? బట్టిపురంలో ఒక తెలుగుదేశం కార్యకర్త ఎస్ఐ చొక్కా పట్టుకున్నాడని నిన్న సాక్షిలో వచ్చిన కథనాన్ని బాబు గారు సాక్ష్యాధారాలతో సహా ఎక్స్ వేదికగా దుయ్యబట్టారండోయ్. ఇలాంటి తప్పుడు కథనాలు రాయొద్దు అంటూ సాక్షికి చిన్న వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారనమాట. ఈ రెస్పాన్స్ చూసిన తర్వాత రాష్ట్రంలో జరిగిన పలు హత్యలపై, అత్యాచారాలపై బాబు గారు ఇదే విధంగా స్పందించి ఉంటే బాగుండు అని కొంతమంది మేధావులు అంటున్నారండి. మరి మీరే పోలీసులు పబ్లిక్ కలిసి పనిచేస్తే ఏం జరుగుతుంది అనేది ఏలూరు పోలీసులు మనకు చేసి చూపించారు భయ్య. ఒక దొంగ నోట్ల ముఠాన్ని పర్ఫెక్ట్ స్కెచ్ చేసి చాకచక్యంగా పట్టుకున్నారంట. ఇలా పబ్లిక్ పోలీసులు పర్ఫెక్ట్గా సమన్వయంతో పనిచేస్తే ఇలాంటి అద్భుతాలు మరిన్ని జరగచ్చు అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.